నా ఛానల్లోకి స్వాగతం. నేను రాసిన పద్యాల్లో ముదుసలి వెతలు అనే శీర్షికన కొన్ని పద్యాలు రాశాను. ఈ పద్యాల ప్రత్యేకత ఏంటంటే, ఇవన్నీ తెలంగాణ భాషలో రాసిన పద్యాలు. తెలంగాణ సాహిత్యంలో కథ, కవిత, నవల, వ్యాసం, పాటలు తెలంగాణ భాషలో రాసినవి ఉన్నాయి. తెలంగాణ భాషలో పద్యాలు రాసినట్టుగా నాకు తెలియదు. పద్యాలు రాద్దామనే ఉద్దేశంతో కొన్ని పద్యాలు రాశాను. ఇక ముదుసలి వెతలు అనేవి గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేద కుటుంబాల్లో ఆర్థిక పరిస్థితుల వలనైతేనేమి, కౌటుంబిక పరిస్థితుల వలనైతేనేమి, ముసలి వాళ్ళు కొంత అనాదరణకు గురవుతూ కొంత బాధపడే సందర్భాల్లో కొడుకును సంబోధిస్తూ వల్లించే, వలపోసే మాటలు. ఇక ఈ పద్యం కంద పద్యం. దీన్ని మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పద్యంలో వారి వెతలు వినిపించడానికి ప్రయత్నం చేశాను. ఇక పద్యం విందాం. అయ్య నువ్వు బట్టగొనకురా, అయ్య నువ్వు బట్టగొనకురా, పెయ్యిని గప్పేటి పాత పేలు కజాలు, రొయ్యక బుక్కెడు పెట్టి, రొయ్యక బుక్కెడు పెట్టి తీయగా మాట్లాడుగంతే తీరుతది రుణం. అయ్య నువ్వు బట్టగొనకురా, పెయ్యిని గప్పేటి పాత పేలు కజాలు, రొయ్యక బుక్కెడు పెట్టి తీయగా మాట్లాడుగంతే తీరుతది రుణం. తీయగా మాట్లాడు గంతే తీరుతది రుణం. Thank you.